తెగ మొరుగుతూ ఉంటాయి మీరు మొరగడం వల్ల ఆ సింహానికి వచ్చిన నష్టం ఏమీ లేదు ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే గత కొన్ని నెలలుగా టీడీపీ సోషల్ మీడియా తోడేళ్ళు జనసేన సోషల్ మీడియా గుంటనక్కలు సోషల్ మీడియా వేదికగా తెగ మురుగుతున్నారు కానీ హఠాత్తుగా నిన్న సడన్గా తెలుగుదేశం పార్టీ ఏమో మహిళల రక్షణ పట్ల బాధ్యత మహిళలంటే గౌరవం తమకు మాత్రమే ఉన్నాయి అని బీరాలు పలుకుతున్నారు మీకు మహిళల పట్ల ఎంత గౌరవం ఉందో మీరు మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చినప్పుడే మాకు అర్థమైంది మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులను లక్ష్యంగా చేసుకుని టిడిపి సోషల్ మీడియా చేస్తున్న అరాచకాలు అకృత్యాలు అన్నీ ఇన్ని కాదు అంటే గత కొన్ని రోజులుగా అయితే వాళ్ళ అరుపులు ఒక పీక్ లెవెల్ కి అనమాట చేప్రోలు కిరణ్ ఆ ఉదంతమే ఇందుకు ఉదాహరణ అధికారం ఉందనే అహంకారం తమని ఎవ్వరూ ఏమీ చేయలేరు అనేటువంటి ఒక బరితెగింపు ఇది నిజంగా బరితెగింపు అనే చెప్పాలి కేవలం బుక్ రాజ్యాంగంలో మునిగిపోతున్న పోలీస్ వ్యవస్థ వీటన్నిటి వల్ల ఇవాళ మహిళలు మాత్రమే కాదు మాజీ ముఖ్యమంత్రులు పార్టీ అధ్యక్షులు వారి కుటుంబ సభ్యులు కూడా ఈ సోషల్ మీడియా తోడేళ్లకు నుంచి అంటే వాళ్ళ దగ్గర నుంచి తగిన రక్షణ పొందలేకపోతున్నారు అసలు ఈ తోడేళ్లని పెంచి పోషించి ఈ తోడేళ్ల వ్యవస్థని విస్తరించింది ఎవరు టీడీపీయే కదా ఈ సోషల్ మీడియా తోడేళ్లని అడ్డు పెట్టుకుని మొత్తం వ్యవస్థని తన అరచేతిలో పెట్టుకోవాలని దుర్మార్గంగా పనిన ఒక పన్నాగమే కదా మరి అలాంటి వారిపై కేసులు ఎందుకు పెట్టరు మీరు ఎందుకు పెట్టరు అంటే వ్యక్తిత్వ హననాలకు దిగుతూ బురద జల్లుతూ ఎదుటి పార్టీ మీద అందులోని రాజకీయ నాయకుల మీద మహిళా నాయకుల మీద వారి కుటుంబ సభ్యుల మీద నోటికొచ్చినట్లు మాట్లాడుతూ నోటికొచ్చినట్లు వెర్రవీగుతూ అనిపించినట్లు పోస్టులు పెడుతూ ఒక అడ్డు అదుపు లేకుండా తెగ బరి తెగిస్తూ పోస్టులు పెడుతున్నారే వాటి మీద వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టరు మీరు పెట్టరు ఎందుకంటే వాళ్ళని పెంచి పోషిస్తున్నది మీరే కాబట్టి పెంచి పోషిస్తున్నది టీడీపీ పార్టీ జనసేన పార్టీయే కాబట్టి వాళ్ళ మీద ఎలాంటి కేసులు ఉండవు అంటే మీరే పోస్టులు పెడతారు మీరే బాధ పెడతారు ఎవరినో ఒకరిని అరెస్ట్ చేసినట్టుగా చూపించి ఇదిగో మాకు మహిళల పట్ల ఇంత గౌరవం ఉంది అసలు మహిళల్ని ఎవరు ఒక్క మాట అన్నా అది మా పార్టీ వాళ్ళైనా సరే మేము ఊరుకోము మేమంత ప్రేమిస్తాం మహిళల్ని అంటూ మళ్ళీ పింకాలు బలుకుతారు అసలు మీ మోడల్స్ ఆపరేండియే ఇది దిస్ ఇస్ హౌ యూ వర్క్ యువర్ సోషల్ మీడియా వర్క్స్ అరే మీకు నిజంగా అంత చిత్తశుద్ది ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వందలాది మంది సోషల్ మీడియా సైకోలపై ఎక్కడా కేసులు పెట్టలేదు ఎందుకు ఎందుకని మేము అడుగుతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మీ సోషల్ మీడియా తోడేళ్లు చేసిన రాచకాలు దారుణాల మీద కొన్ని వందల కంప్లైంట్లు మేము ఇచ్చాం దానిలో ఒక్కటన్నా ఒక్కటన్నా మీరు చదివారా కనీసం ఒక్కళ్ళన్నా మీరు అరెస్ట్ చేశారా వాళ్ళని మీరు అరెస్ట్ చేయరు ఎందుకంటే మిమ్మల్ని జాకీ లేస్ లేపాల్సింది వాళ్లే కదా అందుకని వాళ్ళని మీరు అరెస్ట్ చేయరు నిన్న కూడా నిన్న కూడా ఆ కిరణ్ అనే వ్యక్తిని మీరు ఎప్పుడు అరెస్ట్ చేశారు మా ఫ్యాను గాలి తట్టుకోలేక ఆయన చేసిన తప్పు తెలుసుకుని నన్ను క్షమించండి బాబు అని క్షమాపణ అడిగిన తర్వాత ఇంక ఇప్పుడు అరెస్ట్ చేయకపోతే బాగోదు కాబట్టి ఆ మచ్చ మీ పార్టీపై ఉంటుంది కాబట్టి ఇక తప్పదు అన్నట్టు మీరు అరెస్ట్ ఆడపిల్లలపై ఇన్ని అరాచకాలు జరుగుతున్నా ఎంత మంది ఆడపిల్లలను ఆవిడ వెళ్లి పలకరించారో చెప్పండి ఈ రోజున మేము అడుగుతున్నాం ఇన్ని అగాయిత్యాలు జరిగాయి కదా మీరే అసెంబ్లీలో చెప్పారు కదా కొన్ని వేల మంది ఆడపిల్లలకు అన్యాయం జరిగింది అని గత కొద్ది నెలలుగా మరి అందులో ఎంత మందిని ఆవిడ వెళ్లి పరామర్శించారు ఆవిడ వెళ్లి పలకరించారు నేనున్నాను అన్న ధైర్యం ఎంతమంది మహిళలకు ఆవిడ కలెక్ట్ చేశారు అవేమీ ఉండవు ఆర్భాటాలు మాత్రం ఏమి తక్కువ ఉండదు ఆవిడ బాధ్యత కాదా ఒక మహిళ అయ్యుండి సోషల్ మీడియా సైకిల్ ఇంత రకంగా పోస్టులు పెడుతుంటే ఆవిడ ఒక మాట చెప్పి ఆపలేరా దాన్ని అలాంటివేమీ చేయరు పోనీ మేము కంప్లైంట్స్ ఇస్తే ఆ కంప్లైంట్స్ ఏ స్టేజ్లో ఉన్నాయో వాటికి సమాధానం చెప్పరు మేము మహిళల రక్షణ గురించి పోరాడుతుంటే దాని గురించి ఏమీ మాట్లాడరు మీరు మాత్రం చెప్పుకుంటారు మాకు మహిళలు అంటే చాలా గౌరవం అయిపోయింది చెప్పేస్తే పని అయిపోయింది అంతే మిగతా వాటితో మనకేం సంబంధం లేదు జరిగే జరుగుతుందని గాలి వదిలేస్తారు మహిళల్ని అరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నా పేరు అనౌన్స్ చేసినప్పటి నుంచి నాపై ఎన్ని ఎన్ని అసభ్యకరమైన పోస్టులు పెట్టారండి సో కాల్డ్ ఐటీడీపీ హ్యాండిల్స్ లో జనసేన హ్యాండిల్స్ లో నన్ను ఎంత మానసికంగా దెబ్బతీయాలని చూస్తున్నారు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు నా ప్రొఫెషన్ని నాకు దూరం చేశారు అక్కడ అవకాశాలు రాకుండా చేశారు ఇవన్నీ చేసినందుకు మీ మీద నిన్నెన్న కేసులు పెట్టాలి అసలు కానీ చేసే పని ఏదైనా మా అధినాయకుల్లాగే మా వైఖరి కూడా అలాగే ఉంటుంది చేసే పని ఏదైనా నిజాయితీగా నిబద్ధతగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే అన్యాయం అన్న చోట గొంతెత్తి మాట్లాడమే మీరు నన్ను ఎంత భయపెట్టాలని చూసినా మీ బెదిరింపులకి బెదిరేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ స్పెషల్లీ ఐటీడీపీ సోషల్ మీడియా జనసేన సోషల్ మీడియా వీరంతా చేసే అరాచకాలు అకృత్యాలపై కేసులు నమోదు చేయాలి ఆర్గనైజ్డ్ క్రైమ్ కి పాల్పడే ప్రతి ఒక్కళ్ళకి శిక్ష పడాలి ఎందుకంటే మీరు ఇంత దారుణంగా పోస్టులు పెడుతుంటే వాళ్ళని ఏం చేయరు కానీ మీరు ఇచ్చిన హామీలు ఎగ్గొట్టారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫేస్బుక్ లో పోస్ట్ చేస్తే ఇమ్మీడియట్ గా నోటీసులు ఇమ్మీడియట్ గా అరెస్టులు అంత హడావిడి చేస్తారు కదా మీరు ఆ హడావిడి అంతా ఈ మహిళలపై పిచ్చి పోస్టులు పెడుతున్న వాళ్ళపై చూపించండి ఈ ఆర్గనైజ్ క్రైమ్ చేస్తున్న వాళ్ళపై చూపించండి వీరిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము వందలాది ఫేక్ అకౌంట్లు లక్షలాది పోస్టులతో రెచ్చిపోయే వాళ్లపై కేసులు పెట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని కోరుకుంటున్నాం